పరిగి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకుంది. దీనిపై స్థానిక బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతల మధ్య రాజకీయ రగడ నెలకొంది.
వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎండోమెంట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. 3 ఎకరాల పరిధిలో ఉన్న ఈ ఆలయానికి సంబంధించిన ఆస్తులు, వస్తువులు స్వాధీనపరుచుకున్నారు ఎండోమెంట్ అధికారులు. దేవాలయ భూముల ఆవరణలో ఉన్న దుకాణ సముదాయాలను పరిశీలించారు. 23 షాపులకు సంబంధించిన నెలవారీ అద్దెల వివరాలపై ఆరా తీశారు. ఇక నుంచి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన కార్యక్రమాలు ఎండోమెంట్ ఆధ్వర్యంలో జరుగుతాయని చెప్పారు ఆలయ ఈవో శ్రీనివాస్.
ఈ యొక్క ఈరోజు దేవాలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ స్వాధీనపరుచుకున్నది. ఈ రోజు నుండి ఈ యొక్క దేవాలయం పూర్తి నిర్వహణ బాధ్యతలు దేవశాఖ ప్రత్యక్ష పర్యవేక్షణ నిర్వహించబడుతుంది. ఈ యొక్క దేవస్థానానికి సంబంధించిన ఈరోజు స్థిరచరాస్తులు ఏమున్నాయో పూర్తిగా రాసుకోవడం జరిగింది.
దేవాలయాన్ని దేవాదాయ శాఖ ఆధీనంలోకి తీసుకోవడంపై రాజకీయ ప్రకంపనలు వెల్లువెత్తాయి. దేవాలయాన్ని ఎండోమెంట్ ఎలా స్వాధీనం చేసుకుంటుందని స్థానిక బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఎండోమెంట్ అధికారులతో వాగ్వాదానికి దిగారు బీఆర్ఎస్ నాయకులు. గుడి అభివృద్ధికి ఎన్నో సేవలు అందించిన మాజీ డిప్యూటీ స్పీకర్ కొప్పుల మహేశ్వరరెడ్డి సేవలను కనుమరుగు చేసేందుకు కాంగ్రెస్ నాయకులు కుట్రలు పన్నుతున్నారని ఆరోపణలు చేశారు.